నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఒక welcome to my vlogs. ఈరోజు నేను ఒక అక్షరం గురించి చెప్పదలుచుకున్నా. అది ఆంగ్లంలోని C అండి. నాకు ఈ C అక్షరం చాలా ఫేవరెట్ అయిపోయిందండి. ఎందుకంటే C అక్షరంలోనే సెలబ్రేషన్ ఉంది, చాంపియను, అలా C అనేది లైఫ్ స్టైల్ మొత్తం అండి. సిలోనే క్రైమ్ ఉన్నది, సిలోనే క్రయింగ్ ఉన్నది, సిలోనే క్రెడిట్. అంటే ఒక C అక్షరంలో ఇన్ని ఇన్ని అర్థాలు, ఇన్ని రకాల పదాలు రావడం దీన్ని బట్టి అనిపిస్తుంది ఒక లైఫ్ అనేది ఇలా ఉంటుందని. లైఫ్ ఏంది, ఒక అక్షరం, మన ఒక అక్షరమే అని ఒకటే అని మనం తేలికగా తీసుకోవద్దని, ఒకటే కానీ దాన్ని తక్కువ అంచనా దీన్ని బట్టి మనం తెలుసుకోవాలి. అందుకే C అక్షరం అంటే ఫేవరెట్ అండి. సిలో చూసుకుంటే సక్సెస్ సంబంధించిన సెలబ్రేషన్ సంబంధించినవి ఎక్కువ ఉంటాయి. అసలు C అక్షరం మీరు డీప్గా స్టడీ చేయండి. సిలో ప్రతి అక్షరం చాలా ఉంటాయి. Common, careful, credit, champion, crying, celebration, everything అండి. C అక్షరంలో మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. C is the కాబట్టి లైఫ్ అనేది ఒకటే కదా ఉంది అనే లెక్కలు ఉండదండి. కాబట్టి లైఫ్లో దేన్ని కామెడీ చేసుకోవద్దు, సీరియస్గా తీసుకొని ముందుకు పోవాలి. Thank you friends.